Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ dragon chicken. చికెన్ని బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. రెస్టారెంట్ నుంచి తెప్పించుకునే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా డ్రాగన్ చికెన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. dragon chicken తయారు చేసుకోవడానికి చికెన్ని సన్నంగా పొడుగ్గా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్, గరం మసాలా, పెరుగు two spoons, half lemon, one full egg, food colour ఒక పించ్. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఈ మిక్చర్ అంతటిని కూడా ఫ్రీజర్లో ఓవర్ నైట్ పెట్టుకోవాలి. ఓవర్ నైట్ కాకపోతే at least two to three hours అన్నా కూడా కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి dragon chicken చాలా టేస్టీగా వస్తుంది. ఆఫ్టర్ త్రీ అవర్స్ ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ పీసెస్ని వన్ బై వన్ వేసుకోవాలి. వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుని మరొక సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలాగే బోత్ సైడ్స్ అన్ని చికెన్ పీసెస్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని పొడుగ్గా కట్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని కలిపి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిల్లీ పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పెప్పర్ పౌడర్ అన్నిటినీ వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ మనం చికెన్లో యాడ్ చేసాం కాబట్టి వెజ్జీస్కి సరిపోయినంత మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో dark soya sauce half spoon వేసుకోవాలి. Chilli sauce, green chilli sauce half spoon, tomato ketchup two spoons. వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా కలిపి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్ వాటర్ వేసుకుని ఫ్లేమ్ని హై చేసుకుని మిక్స్ చేసుకుంటూ మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. అంతే అండి. ఇక దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే dragon chicken రెడీ అయిపోయినట్టే. ఈ డ్రాగన్ చికెన్కి కాంబినేషన్ సలాడ్ చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యాబేజ్ని నిలువుగా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అలానే ఆనియన్స్ని కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు పొడుగ్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుని ఇందులో టేస్ట్కి సరిపడా కొంచెము సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులోనే సాసెస్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, డ్రాగన్ చికెన్ని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా టేస్టీ రెసిపీ ఇది. మీ ఇంట్లో వాళ్ళందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి.